మొదటి గుంపు ఆత్మ లేకపోయినా వరాలు లేకపోయినా ఉన్నట్లు నటించేవారు. వీళ్ళెవరు అనేది నేను చెప్పలేను, చెప్పకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తిలో ఉన్నది పరిశుద్ధాత్మ అయితే అనవసరంగా నేను నరకానికి పోతాను. కానీ వీళ్ళ కోసం కొన్ని విషయాలు చెప్పాల్సిందే. వీళ్ళలో రెండు రకాల వారున్నారు. మొదటి రకం వారికి ఒకప్పుడు వాక్యాన్ని బోధించే వరమో, స్వస్థపరిచే వరమో, భాషలు మాట్లాడే వరమో, ఇలా కొన్ని వరాలు వాళ్ళు కలిగిన వారే. సేవలో కొనసాగే కొద్దీ వారికి వచ్చే పేరు, ధనం మొదలైన వాటిని బట్టి అతిశయించి ముందటి విశ్వాసాన్ని, ప్రార్థనా జీవితాన్ని, దేవునితో ఉన్న వ్యక్తిగత అనుబంధాన్ని కోల్పోతారు. దేవుడు ఇచ్చిన వరాన్ని తిరిగి తీసుకోడు. కానీ వరం ఒకరిలో సమర్థవంతంగా పనిచేయాలంటే పై మూడు ఖచ్చితంగా ఉండాలి. అవి లేనప్పుడు వరం ఉన్నా వారు పూర్తిగా వాడలేరు. అందుకే ఒకప్పుడు ఆత్మపూర్ణులుగా వాక్యాన్ని బోధించేవారు ఇప్పుడు బలం లేని, ప్రభావం లేని ప్రసంగాలు చేస్తున్నారు. నోటుకొచ్చింది మాట్లాడేసి అవి భాషలు అనుకుంటున్నారు. వాళ్ళు ఆత్మలో బలంగా ఉన్నప్పటి భాషలకి, పడిపోయినప్పుడు మాట్లాడే భాషలకి చాలా తేడా ఉంటుంది. ఒకప్పుడు వీళ్ళు ఆత్మ ద్వారా స్వస్థతలు చేసినప్పటికీ, ప్రవచనాలు చెప్పినప్పటికీ ఇప్పుడు ఆ పేరును అడ్డం పెట్టుకొని నటనల ద్వారా కొనసాగిపోతున్నారు. కొందరితో స్వస్థత జరిగినట్టు నటింపజేసి అక్కడున్న వ్యక్తుల గురించి ముందే తెలుసుకొని ప్రవచిస్తూ మోసం చేస్తూ కొనసాగిపోతున్నారు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న వారు ఒకప్పుడు నిజంగా వరాలు ఉండి అద్భుతాలు చేసిన వారు. ఇప్పుడు మాత్రం ఆ పేరుతో అలా మేనేజ్ అయిపోతున్నారు. వీళ్ళ ద్వారా జరిగే కార్యాలు, ప్రసంగాలు అన్నీ మారిపోయాయి. వీళ్లే కాదు, తెరపైకి రాని కొన్ని వందల మంది సేవకులు, వరాలు పొందిన విశ్వాసులు విశ్వాసము నింపుదల లేక వరాలని నటిస్తూ బ్రతికేస్తున్నారు. వీళ్ళ నాటకాలు, మోసాలు బయటపడినప్పుడు, వీళ్ల బోధల్లో, ప్రవచనాల్లో లోపాలు అందరికీ కనిపించినప్పుడు ఆత్మలేని ప్రకృతి సంబంధులు ఇలాంటి వారిని ఉదాహరణగా చూపుతూ ఆత్మను దూషిస్తూ వాళ్ళ అనుచరులతో దూషింపజేస్తున్నారు. ఇంతమంది పరిశుద్ధాత్మను దూషించి క్షమించరాని పాపం చేసేవారిగా అయిపోవడానికి కారకులు అవ్వడమే కాకుండా పరిశుద్ధాత్మ పేరుతో నాటకాలాడి ఆత్మని ఒక ఆట వస్తువుగా, వరాన్ని డబ్బు సంపాదించే వ్యాపార మూలధనంగా వాడినందుకు వీళ్లకు శిక్ష తప్పదు. ఇందులో రెండవ రకం, వీళ్లకు అసలు ఆత్మ ఉండదు, వరాలు ఉండవు. కాని భాషలు మాట్లాడుతున్నట్లు, ఏవో కార్యాలు జరిగిపోతున్నట్లు కేవలం నటిస్తారు. ఎదుటివారికి భ్రమ కలిగిస్తారు. ఆత్మలేని వారిలో శరీర క్రియలు విస్తరిస్తాయి. అనేక రకాల పాపాల్లో వీళ్ళు చిక్కుకుంటారు. వీరి ప్రవర్తన వలన దేవుని నామానికి అవమానం రావడంతో పాటు పరిశుద్ధాత్ముడు దూషణ పాలవుతున్నాడు. ఇలాంటి వారందరికీ కూడా నిత్యశిక్ష తప్పదు.